హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. ప్రస్తుతం మనము ఇరవై ఎనిమిది రోజులు నాటు వేసి ఇరవై ఎనిమిది రోజులైనటువంటి పొలంలో ఉన్నామండి. ప్రస్తుతం నాకు నన్ను సంప్రదించినప్పుడు రైతు మీకు కొన్ని ఫోటోలు తీసుకోవడం జరిగిందండి. మీకు స్క్రీన్ మీద మీకు చూపించడం జరుగుతుంది. ఆ ఫోటోలు తీసుకొచ్చినప్పుడు ఈ విధంగా ఉన్న చేను ఏ విధంగా మారాలి, నాకు పొలం కాడికి పో పోవాలంటేనే చాలా భయంగా ఉంది, ఈ విధంగా ఉన్నటువంటి తెగులు సంబంధించిన వర్షానికి ఏ మందులు వాడాలని సంప్రదించడం జరిగింది. రైతు అనేట ఆయన ఏ మందులు కొట్టిండు, ఎలా మారింది, ఎన్ని రోజులు అవుతుంది, ఏ మందులు ఒక దాని వివరాలు అనేవి ప్రతిదీ మనం క్లుప్తంగా రైతు మాటల్లో విందామండి. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు నరేందర్ అండి.
కొంచెం గట్టిగా.
నా పేరు నరేందర్ అండి.
మీది ఏ ఊరండి?
మాది మా జియడవెల్లి గ్రామం, కనగల్లు, నల్గొండ.
మండలం, జిల్లా? మీరు నా దగ్గర సంప్రదించి ఎన్ని రోజులు అవుతుందండి?
వాటికి మూడు రోజులు అయింది.
మూడు రోజులు అవుతుంది కదా. మీకు ఈ పొలంలో ఎలాంటి సమస్య ఉందని ఆ రోజు తెలుసుకున్నారండి?
మొత్తం ఎర్రగా అయింది పొలం మొత్తము. మొత్తం ఎర్రగా అయ్యి ఎందువలన అవుతుందని మిమ్మల్ని సంప్రదించడం జరిగింది.
వస్తుంది సార్ గట్టిగా.
మిమ్మల్ని అడగడం జరిగింది. అడిగినప్పుడు ఫోటోలు నేను కొన్ని ఫోటోలు తీసుకొని వచ్చి మీకు చూపించిన. ఆ ఫోటోల విధంగా మీరు నాకు సజెషన్ చెప్పడం జరిగింది.
ఇప్పుడు మందు కొట్టి ఈ రోజుకు మూడు రోజులు అవుతుంది అన్నారు కదా, ఏ విధమైన రిజల్ట్ కనుక్కున్నారండి, తెలుసుకున్నారు?
మూడు రోజులు మూడు రోజుల వ్యవధిలో ఆ ఆల్టికి ఆల్టికి సెవెంటీ పర్సెంట్ నాకు రిజల్ట్ అనేది అవుపించింది.
మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా.
చాలా సంతోషంగా ఉన్నాను.
ఇప్పుడు ఏ మందులు ఇలాంటి తెగులు వచ్చినప్పుడు ఏ మందులు కొట్టాలనేది ఒకసారి రైతు రైతు సోదరులకు చెప్పండి. నేను ఏ మందులు ఇచ్చాను అనేది.
నేను కొట్టిన మందులు ఎంట్రోకాల్ ఒకటి, బేయర్ కంపెనీ ఎంట్రోకాల్ ఒకటి,
బేయర్ కంపెనీ ఎంట్రకాల్ ఒకటి, ఓకే.
అర్క్ యూనిక్, ఇది ఇది యూనిక్ అర్కా కంపెనీ వారి ప్రేమ, ఇది జింకుకు సంబంధించింది.
యూనిక్ అండి, అర్కా కంపెనీ వారిది యూనిక్. జినెట్రా అండి, ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది జినెట్రా.
ఈ నాలుగు రకాలు కొట్టినా.
ఈ నాలుగు రకాలైనటువంటి ఈ మనకు స్క్రీన్ మీద కనిపించినటువంటి ఫోటోలో ఉన్నటువంటి వరిసేనికి గల వరి పంటకి ఈ నాలుగు రకాలైనటువంటి మందులు మనం రైతుకి ఇవ్వడం జరిగింది, రైతు కొట్టడం జరిగింది. ఏ విధమైన రిజల్ట్ వచ్చిందని మీకు కూడా చూపించడం జరుగుతుందండి. ఒకసారి ఈ ఈ మందుల గురించి క్లియర్గా చెప్తాను, కాకపోతే ఒకసారి వీడియోలో చూపించిన విధంగా ఇది ఒకటి ఒకసారి ఇక్కడ చూడండి. మందు కొట్టినప్పుడు ఈ విధమైనటువంటి తెగులు ఉంది. ఇలా ఉన్నప్పుడు రైతు బాగా చాలా బాధతో వచ్చి నా చేను ఇలా అయింది, ఆ వరిచేను మొత్తము చనిపోయేలా ఉంది అనే స్టేజ్లో ఉన్నప్పుడు మన దగ్గర రావడం జరిగిందండి. ఒకటే మడిలో మీరు గమనించగలరు దీనికి దానికి తేడా. ఇదే ఎందుకు ఇట్లా ఉంది అని అంటే ఇందులో తెగులు ఇంకా విపరీతంగా ఉండేదండి ఈ ప్లేస్ మటుకు, అందువల్ల ఇది ఇంక ఇప్పుడే కోలుకుంటుంది. మీకు పక్కన వీడియో చూ చూడగలరు, ఇటు చూడగలరు, రెండింటికి తేడా ఈ విధంగానే ఉంది వరి వరిచేను మొత్తము. చుట్టూ మీరు గమనించ గమనించగలరు.
చుట్టూ మీరు మీరు గమనించగలరు దీనికి దానికి తేడా ఏందనేది. ఈ మందులు వాడి రైతు మొత్తం రైతు కళ్ళలో ఆనందాన్ని చూడలేకపోతున్నామండి, అంత హ్యాపీగా ఉన్నాడు. ఉన్నటువంటి మందులు మీకు క్లియర్గా క్లుప్తంగా వివరించడం జరుగుతుందండి. బేయర్ కంపెనీ వాళ్ళది ఎంటర్కాల్ అండి. దీనిలో propineb seventy percent wettable powder రూపంలో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి హాఫ్ కేజీ వాడుకోవాలండి. జినట్రా అండి, జినట్రా సెవెన్ హండ్రెడ్ ఉంటుందండి. దీంట్లో జింక్ పర్సెంట్ వచ్చేసి thirty nine point five percent ఉంటుంది. ఇది ఎఫ్ఎంసి కంపెనీ వారికి చెందింది. ఇది ఒక లీటర్ వచ్చేసి మూడున్నర నుంచి నాలుగు ఎకరాల వరకు వాడుకోవచ్చు అండి. అర్కా కంపెనీ వాళ్ళది ప్రైమ్ అండి. ఇది దీనివల్ల యూజ్ ఏంటంటే వరి వరి మొక్కకు అనేది మామూలుగా ఇరవై ఎనిమిది రోజుల్లోపు పిలకలు వస్తాయండి. ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజుల్లోపు వచ్చే పిలకని అని అది ఏం చేస్తుందంటే లోపల మనం నీళ్లు పెట్టినప్పుడు పిలక శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది, దాని వయసు చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి అది ఇమీడియట్గా గ్రోత్ వచ్చేలా చేస్తుంది. వరి మొక్క కూడా బాగా గ్రోత్ వచ్చేలా చూస్తుంది. దీంట్లో ఫల్విక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి మనకు మంచి గ్రోత్ పచ్చదనం వస్తుందండి. యూనిక్ అండి అర్కా కంపెనీ వాడిది. ఏ విధంగా పనిచేస్తుందంటే ఆ వరిసెలో ఎలాంటి దోమ ఎలాంటి రకమైన దోమ ఉన్నా చనిపోతుంది, మొగి పురుగు చనిపోతుంది, రెక్కల పురుగు చనిపోతుంది, కాండం తొలుచు పురుగు చనిపోతుందండి. పొడగువ కూడా దీంతో కంప్లీట్గా ఈ మందు వాడడం వల్ల పూర్తిగా కంప్లీట్గా చనిపోవడం జరుగుతుందండి. మనం ఒకసారి మనం పిచికారి చేసుకుంటూ పోయినట్టయితే వెనక తిరిగి చూస్తే ఖచ్చితంగా మనం వాటిని తీసి పక్కనే చేయొచ్చు అండి. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది, అంత సమర్థవంతంగా పనిచేస్తుంది. రైతుకు కావాల్సింది అదే అండి. ఎక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ మందులు వాడి కొట్టిందే కొట్టి మన రైతు నష్టపోయే విధంగా మనం చాలా వరకు తెలుసుకుంటున్నారండి. కాబట్టి అలాంటివి కాకుండా మనం ఒకటేసారి కొట్టి చేను అనేది రైతు పంట అనేది ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా పచ్చదనం రావాలి, మనకు ఎలాంటి పిలకలు తెచ్చుకోవాలి, ఇలా ఉన్న స్టేజ్లో ఎలా బయటికి తీసుకురావాలనేది చేయడం జరిగిందండి. ఈ విధంగా రైతు చాలా సంతోషపడి హ్యాపీనా నరేందర్ గారు?
హ్యాపీనే, హ్యాపీ హ్యాపీనే.
చాలా సంతోషంగా ఉండడం జరిగిందండి. తక్కువ పెట్టుబడి తక్కువ ఖర్చు పెట్టుకోండి, ఎక్కువ మందులు కొట్టేదే కొట్టి కొట్టి ఖర్చు వృధా చేసుకోకండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు తెచ్చుకోండి. నమస్కారం అండి.